ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో ఉన్న మేమందరం కూడా స్థానికులుగా ముస్లిమ్స్ కానీ, అదేవిధంగా క్రిస్టియన్స్ కానీ, ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, యువతరం, మహిళలు, మేమందరం కూడా ముక్త కంఠంతో వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోబోతున్నాం. దశాబ్దాల కాలంగా దక్షిణ నియోజకవర్గం వెనుకబడిపోయిన ప్రాంతం. ఈ ప్రాంతం అభివృద్ధి చెందలేదు. ఈ ప్రాంతంలో నిరుద్యోగం ఎక్కువగా ఉంది. అదేవిధంగా కాలుష్య కోరల్లో చిక్కుకున్న నియోజకవర్గం దక్షిణ నియోజకవర్గం. గత ఎమ్మెల్యేలు ఏ విధమైన అభివృద్ధి చేయలేదు. వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ వ్యాపార లాభం కోసం పార్టీలు మారారు, పార్టీలు మారారు తప్ప ప్రజలు పట్టించుకోలేదు. ఈరోజు ప్రజల మనిషి, నిత్యం ప్రజల్లో ఉండే మనిషి వంశీకృష్ణ శ్రీనివాస్ గారు తమ ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేసి, 5 సంవత్సరాల పదవీ కాలాన్ని రాజీనామా చేసి ప్రజలతో ఉంటాం, ప్రజల అభివృద్ధిని కోరుకుంటానని చెప్పి ప్రజల్లోకి వచ్చి ఈ రోజు రాజకీయం చేస్తున్న వ్యక్తి వంశీకృష్ణ శ్రీనివాస్. ఈ రోజు ప్రజల మనిషి, నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తిని మేమందరం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆయన హయాంలో మాకు ఉత్తర దక్షిణ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని మేమందరం భావిస్తున్నాం. ఈరోజు ఎవరైనా సరే వంశీకృష్ణ శ్రీనివాస్ మీద తప్పుడు ప్రచారాలు చేస్తే అది వాళ్ళ మొహం మీదే వేసుకున్నట్టు లెక్క. ఎందుకంటే నిత్యం ప్రజల కోసం పాటుపడే వ్యక్తి, తన వ్యాపార కాంక్ష లేదు, తన ఏదో పర్సనల్ గా డెవలప్ అయిపోవాలని లేదు వంశీకృష్ణ శ్రీనివాస్కి. తన చుట్టూ ఉండేవాళ్ళు, తన నమ్ముకునే వాళ్ళు, తన ప్రజలందరూ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్న వ్యక్తి. అందుకే పదవిని త్యాగం చేసి వచ్చాడు. అటువంటి వ్యక్తిని ఈరోజు మాస్ లీడర్ అయినటువంటి వ్యక్తి వంశీకృష్ణ శ్రీనివాస్ గారి హయాంలో old city green city అవుతుంది, old city gold city అవుతుందని మేమందరం భావిస్తున్నాం. మేమందరం ముక్త కంఠంతో సపోర్ట్ చేస్తున్నాం. Thank you very much. Gayaz. Gayaz.